నీకు దేవుడు కావాలా? దేవుని దగ్గర రా, ఆయన సన్నిధిలోకి రా, ఆయన్ని వేడుకో, ఆయన సహాయాన్ని అడుగు. మనుషులు తునీకరించవచ్చు, మనుషులు అవమానపరచవచ్చు, మనుషులు గాయపరచవచ్చు. అది మనుషుడు బుద్ధే, కొత్త ఏం కాదు. మనుషుడు నువ్వు ఎంత ఎదిగినా కపటంగా ఆలోచించవచ్చు, ఇంకా నువ్వు వారిని ఏదో చేసేస్తావని ఫీల్ అవ్వచ్చేమో కావాలంటే. When they fight they fight, when they can't fight they fear. Simple. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నీ హృదయం ఎలా కాపాడుకుంటావు. ఎందుకంటే చివరికి మన ఆత్మ ఫలం గురించి ఫలి ధ్యానిస్తూ, ఫలించాలని ధ్యానిస్తూ మంచితనం గురించి మాట్లాడుతున్నాం. వారు కీడు ఉద్దేశించిన నువ్వు మేలు చేయగలవా? They didn't understand, can you understand? They didn't know, can you know? They don't believe, can you believe? You see, ఈరోజు హృదయ పరీక్ష మనకండి. ఇతరులు ఏం చేశారు కాదు, నీవు ఏం చేయబోతున్నావు. ఇతరులు ఏం మాట్లాడారు కాదండి, నువ్వు ఏం మాట్లాడబోతున్నావు. వారు కీడు మాట్లాడారు, నువ్వు కీడు మాట్లాడతావా? వారు కీడు చేశారు, నువ్వు కీడు చేస్తావా? Rather keep your mouth shut, that is better. ఎందుకంటే నువ్వు మాట్లాడేది ఆ వ్యర్థంగా మాట్లాడి నువ్వు అకౌంటబిలిటీకి వెళ్తావు దేవుని దగ్గర. జాగ్రత్త. మన నోటితో మాట్లాడిన ప్రతి మాటకి దేవుని లెక్క చెప్పాలంట కదా. ఈరోజు అట్లయితే ఎన్ని లెక్కలు చెప్పాలో మనుషుడు. ఎందుకంటే ఒక రోజుకి ఎన్ని మాటలు మాట్లాడతారండి, అందులో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతాం. ఒక రోజుకి ఎన్ని మాటలు మాట్లాడతాం? మీరు ఎప్పుడైనా లెక్క తీసుకున్నారా? రోజులో ఎన్ని మాట్లాడి జ్ఞాపకం చేసుకోండి. సారంగా మాట్లాడిన ముఖ్యమైన మాటలు ఉంటాయి, ఏ జ్ఞాపకం ఉంటాయి, మిగిలిన ఏ జ్ఞాపకం ఉండదు. You see, we talk lot of foolish words, foolish acts. కానీ దేవుని బిడ్డలుగా మనం గ్రహించుకోవాలి, నోటిని అదుపులో పెట్టుకోవాలి, హృదయాన్ని పరీక్షించుకోవాలి, హృదయాన్ని కాపాడుకోవాలి. హృదయంలో పరిశుద్ధత, పరిశుద్ధత. దేవుడికి ఇది అంగీకారమా? ఇది మంచి మనసా? నేను ఫలిస్తున్నాను. It is always a choice. చివరికి మనందరికీ జస్ట్ అ చాయిస్. చాయిస్లో మీరు ఏం యూటిలైజ్ చేస్తున్నారు పాయింట్ మీది. ఈరోజు దేవుని సన్నిధిలో వచ్చిన మిమ్మల్ని అడుగుతున్నాను, దేవుని నామాలను అడుగుతున్నా, ఆత్మఫలం ఫలిస్తానికి సిద్ధమా? దేవునికి అంగీకారమైన ఫలం మీలో ఉందా? ఉందా? మంచితనం ఉందా? అగైన్ I'm asking you. క్షమించే హృదయం, తప్పుల్ని కప్పి, ఇసి ప్రేమ అన్నింటిలో ఓర్చుకుంటుందంట, అన్నింటిలో సహిస్తుందంట, ప్రేమ కప్పుతుందంట. లవ్. ఎందుకంటే చివరికి అంత ప్రేమను బట్టే దేవుని ప్రేమ నిన్ను నింపుతానే నీవు ఇతరులకు దేవుని కనుగొంటావు. దేవుని ప్రేమ నిన్ను నింపుతానే ఆ ప్రేమను అనుభవిస్తున్నావు కాబట్టి ఆ ధైర్యంలో బ్రతుకుతావు. ఈరోజు దేవుని ప్రేమ లేదంత మాత్రం పిరికితనపు ఆత్మ, పిరికితనపు ఆత్మని దేవుడు మనకి ఇవ్వలేదు. కానీ శక్తియు ప్రేమయు ఆల్ నోయింగ్ మైండ్, ఇంద్రియ నిగ్రహం ఆత్మ. సో ఆ ఆత్మని కలిగిన వారు మేము పరిశుద్ధాత్మను కలిగిన వారు. మరలా చెప్తానండి, పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు చేయలేవు, నీ అంతటా నువ్వు చేయగలిగింది కాదు ఇది.